ఇరవై ఇరవై ఆరో తేదీ మీటింగ్ సీఎం గారు వస్తున్నారు. ఇరవై ఏడు ఇరవై
ఇరవై ఏడు.
ఇరవై ఏడు ఏర్పాట్లు కానీ ఏంటి సార్ అప్డేట్?
ఏ ఏ విధంగా ఉంది?
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన క్యాడర్ పబ్లిక్ మీటింగ్, క్యాడర్తో మాట్లాడి ఇంటరాక్ట్ అయ్యేదానికి ఏ విధంగా రేపు రాబో ఎలక్షన్స్లో మనం ప్రతిపక్ష పార్టీలు చేసే కుట్రను తిప్పికొట్టి మనం చేసిన మంచి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మన నూట డెబ్భై నాలుగు నియోజకవర్గాల్లో మన అభ్యర్థులకి విజయానికి ప్రతి కార్యకర్త ఏ విధంగా పనిచేయాలి అని దశ దిశ నిర్దేశించే కార్యక్రమానికి ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన బహిరంగ మీటింగ్, బహిరంగ సభ, క్యాడర్తో బహిరంగ సభ కార్యక్రమం ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి భీమిలి నియోజకవర్గంలోని ఆనందపురం జంక్షన్ దగ్గరలో స్థలాన్ని ఫైనలైజ్ చేశాం. ఈరోజు స్థలంలో ఏర్పాట్లు కూడా ముమ్మరంగా పనులు కూడా స్టార్ట్ చేశారు. తప్పకుండా ఈ బహిరంగ సభ ద్వారా క్యాడర్కి ఏ విధంగా రాబోయే రోజుల్లో మనం చేసిన కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళాలి, ఏ విధంగా ప్రతి నియోజకవర్గంలో మన అభ్యర్థులు విజయానికి కృషి చేయాలి అనే ఒక సందేశం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు. అదేవిధంగా క్యాడర్తో కూడా ఆయన ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది క్యాడర్తో ఆయన డైరెక్ట్గా మాట్లాడి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఏ విధంగా రాబోయే రోజుల్లో మన అభ్యర్థుల విజయానికి మీరేమైనా సలహాలు ఇస్తారా, కృషి చేయాల్సిన అవసరం ఉందా అనే దానిపై కూడా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్తో కూడా ఇంటరాక్ట్ అవుతారు. కాబట్టి ఈ మూడు జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల్ని, కార్యకర్తని అందరినీ కూడా, నాయకుల్ని ఈ బహిరంగ సభ పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా ఈ ముప్పై నాలుగు నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా విన విజ్ఞప్తి చేసుకోవడం జరుగుతుంది.
సార్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావం పూరించారు, సక్సెస్ అయ్యారు. ఈసారి కూడా ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని భావిస్తున్నారు?
తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంపై ప్రత్యేక అభిమానం ఉంది ఆయనకి. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉత్తరాంధ్ర ప్రజలపై ప్రత్యేక అభిమానంతో, ఎందుకంటే ఉత్తరాంధ్రలో అత్యధిక శాతం బీసీలు, గిరిజనులు, దళితులు ఉండే ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధిపై గత ప్రభుత్వాల్లో ఏ విధంగా పట్టించుకోకుండా నిర్లక్ష్యం గురిచేశారు, ఈరోజు మా ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రాంతంలో చేస్తున్న ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దానికి దానికి ఎగ్జాంపుల్ శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నోళ్ళు కానీ ఎప్పుడన్నా కిడ్నీ బాధితుల కోసం వాళ్ళకి శాశ్వతంగా వాళ్ళ వ్యాధి నుంచి ఆ ప్రజల్ని కాపాడటం కోసం ప్రత్యేక శ్రద్ధలు తీసుకున్న దాఖలాలు లేవు. అదే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక శ్రీకాకుళం జిల్లా ప్రజలు, ఉద్దానం ప్రాంతంలోని ప్రజల కోసం కిడ్నీ రీస్ రీసెర్చ్ సెంటర్ పెట్టడమే కాకుండా ఈ కిడ్నీ వ్యాధికి ప్రధాన కారణమైన నీటి నీటిని శుద్ధి చేసే నీటిని వాళ్ళకి అందించే కార్యక్రమం చేయడానికి కూడా రెండు వందల యాభై కోట్లతో శుద్ధి చేసే నీటిని కూడా ప్రతి ఇంటికి అందించే కార్యక్రమం కూడా చేశాం. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో మెడికల్ కాలేజీ హాస్పిటల్స్, విజయనగరంలో మెడికల్ కాలేజీ అయినా ఆల్రెడీ నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆమె కేవలం పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇప్పుడు వచ్చి అభివృద్ధి జరగలేదు అంటుంది. ఒక్కసారి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చూడండి. నిన్న శ్రీకాకుళం జిల్లాలో పోయారు. శ్రీకాకుళం జిల్లాలో మా పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీకు కనపడలేదా? ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఎవరు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు పెట్టారా? కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందా? అది మా ప్రభుత్వం చేసింది. గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ సమస్యపై ఎవరైనా దృష్టి పెట్టారా? అది మేం చేసాం. అట్లానే ప్రతి జిల్లాలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. దానికి ప్రత్యేకంగా అవి చూసి మాట్లాడమని చెప్పాను ఆ రోజు. ఈ రోజు అది చెప్తున్నా. ప్రతి జిల్లాలో నువ్వు ఎక్కడెక్కడ జిల్లాలో తిరుగుతున్నారు కాంగ్రెస్ పార్టీలో చేరినాక మంచి తిరగండి. ప్రతి గ్రామంలో మీరు తిరిగే ప్రతి జిల్లాలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి జిల్లాలో ఉన్నాయి, ప్రతి గ్రామంలో కూడా ఉన్నాయి. గ్రామ సచివాలయాలు స్థాపించే ఆలోచన ఎవరు చేసింది? సుమారుగా పదిహేను వేల గ్రామ సచివాలయాలు నిర్మాణం చేసాం. రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, హెల్త్ క్లినిక్స్ పెట్టాం, పేదవాడికి వైద్యం ఇంటికాడికి అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేసాం. మెడికల్ కాలేజీలు పదహారు మెడికల్ కాలేజీలు, పదహారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు చేసాం. ఇదే ఇవన్నీ చూసే మాట్లాడండి, చూడకుండా ఎందుకు మా ప్రభుత్వంపై ఇది చేస్తున్నారని చెప్పడం జరిగింది ఆ రోజు. ఇప్పటికే దానికి కట్టుబడి ఉన్నాం మేము. చూడండి, మీరు జిల్లాలో తిరుగుతున్నారు, ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశాము అన్నీ కనపడుతున్నాయి. మీరు ఒక పోలవరము, ఒక రాజధాని రాజధాని నిర్మాణం చేయటానికి మన దగ్గర నిధులు ఉన్నాయా? ఏ నిధులు ఇచ్చిన రాజధాని నిర్మాణం చేయడానికి నిధులు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం, అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు రాజధాని నిర్మాణం చేయకుండా కేవలం రాజధాని గ్రాఫిక్స్లో చూపిస్తున్నాడు? అడగండి ఆయన్ని. సో ఇప్పుడు మన ప్రాధాన్యతలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలకి ముందుగా ఆదాయ వనరులు పెంచితే ప్రజలకు మెరుగ్గా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయొచ్చు, ప్రజలు ప్రా అన్ని ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేయొచ్చు అనే దృష్టిపై మా ప్రభుత్వం ఉంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు అంటున్నారు. ఆమె ఈ రెండే మాట్లాడుతున్నారు, పోలవరం, రాజధాని. రాజధాని కొత్త రాజధానులు కట్టించే నిధులు మన దగ్గర లేవు కాబట్టి అన్ని విధాలా డెవలప్ అయి ఉన్న విశాఖ నగరాన్ని రాజధాని చేసుకుందామని మా ప్రభుత్వం సంకల్పించింది. కానీ దానికి ఇప్పటికీ న్యాయపరంగా చిక్కులు తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు, ప్రతిపక్ష పార్టీల వాళ్ళందరూ కలిపి. అది అయిపోతే తప్పకుండా విశాఖపట్నం నుంచి రాజధాని చేసుకుంటాం. ఒక్క పైసా పెట్టుకు పెట్టుకు పెట్టుబడి పెట్టకుండా, ఖర్చు చేయకుండా రాజధానికి నిర్మాణం చేసుకుని ఉన్న ఉన్న ఆఫీసులతో ఇక్కడి నుంచి కార్యక్రమాలు నడిపే కార్యక్రమం చేయొచ్చు అనేది మా ఆలోచన.
సార్, స్టీల్ ప్లాంట్ విషయంలో అసలు కేంద్రం మీద ఎలాంటి ఒత్తిడి తేవట్లేదు జగన్ గారు అనేది ఆమె చేస్తున్న.
సార్, బయటికి కనబడకుండా వ్యూహాత్మక పొత్తుతో బీజేపీతో వైసీపీ కుమ్మక్కు రాజకీయాలు చేస్తోందన్నారు షర్మిల.
అంటానికి మాట అంటానికి సరిపోద్ది. మేము బీజేపీ పార్టీకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పార్లమెంటు సంబంధించినంత వరకు ప్రభుత్వానికి మేలు జరిగే కార్యక్రమాలకు మాత్రమే మేము మద్దతు ఇస్తున్నాం. మిగతా విషయాల్లో బీజేపీతో మేము ఇక్కడ పోరాటం చేస్తున్నాం. తెలుగుదేశంతో ఎట్లా పోరాటం చేస్తున్నాం, బీజేపీతో పార్టీతో కూడా పోరాటం చేస్తున్నాం.
రాష్ట్ర ప్రయోజనం
వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి వచ్చి బీజేపీ వాళ్ళు అన్నీ స్కాములు చేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రోజు తిడతానే ఉన్నారు. ఇది మా ప్రధాన ప్రతిపక్షం, మేము వాళ్ళతో పోరాటం చేస్తున్నాం, మేము వాళ్ళతో కలిసి ఎట్టబోతామమ్మా.
ఎందుకు స్టీల్ ప్లాంట్ గురించి అడగలేకపోతున్నారు సీఎం గారు అని.
పార్లమెంట్లో మా ఎన్ని సందర్భాల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై మా పార్లమెంట్ సభ్యులు మాట్లాడలేదు? ఎన్నిసార్లు మేము ఇక్కడ వాళ్ళ దీక్ష చేసే శిబిరానికి వెళ్ళి వాళ్ళకి మద్దతు తెలపలేదు? అన్ని విధాలా అన్నిటికీ మద్దతు తెలియజేస్తూనే ఉన్నాం. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం కోసం మేము ఎప్పుడూ ముందే ఉంటాం.
అసెంబ్లీలో పేరు
ఓకే,
అసెంబ్లీలో
Thank you.
ఇక్కడ విజయనగరంలో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్తో హాస్పిటల్, అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ హాస్పిటల్, అన్నిటికన్నా గొప్పది శ్రీకాకుళం జిల్లా మాలపేటలో పోర్టు నిర్మాణం సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో విజయనగరం జిల్లాలో. ఈ విధంగా ప్రతి జిల్లాకి మేము ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేశాము కాబట్టి ఈ ప్రాంతం నుంచే మన విజయానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడి నుంచే ప్రారంభించాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం జరిగింది.
సార్, రాజ్యసభ ఎన్నికల కోసం కొంతమంది ఆమోద రాజీనామాలను ఆమోదిస్తున్నారు, లేకపోతే కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు. ఇన్నాళ్ళు లేని చర్య ఇప్పుడు ఎలక్షన్స్ కోసమే చేస్తున్నారని ఒక ఆరోపణ ప్రతిపక్షాలు.
వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి? నోటీసులు ఇవ్వటానికి వాళ్ళు ఏ పార్టీ తరఫున గెలిచారు, ఏ పార్టీ తరఫున ఇప్పుడు రాజ్యసభలో ఓటేయాలనుకుంటున్నారు? మొన్న వేశారు కదా ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కొంతమంది ఆ విధంగా మా పార్టీ తరఫున గెలిచి అవతల పార్టీకి ఓటేశారు. అటువంటి పరిస్థితి మళ్ళా పునరావృతం కాకుండా ఉండటం కోసమే ఈ చర్య తీసుకోవడం జరుగుతుంది. రాజీనామా చేసిన వాళ్ళ విషయం అంటారా? రాజీనామా యాక్సెప్ట్ చేసే అధికారం స్పీకర్ గారికి ఎప్పుడూ ఉంటుంది, ఏ రోజైనా యాక్సెప్ట్ చేయొచ్చు. ఓన్లీ థింగ్ is speaker ఫార్మేట్లో ఇచ్చారా లేదా, తర్వాత వాళ్ళ కన్సర్న్ ఇచ్చారా లేదా అనేది చూసుకుంటారు.
అంటే మూడేళ్లుగా కోల్డ్ స్టోరేజ్లో పెట్టి ఇప్పుడు ఇవ్వడం ఏంటి? రెండు మూడు నెలల ఎలక్షన్ ముందు ఇప్పుడు రాజీనామా ఆమోదించడం ఏంటి అంటున్నారు.
ఎప్పుడైతే ఆయనకేమో ఆయన రాజీనామా చేశాడు, ఎప్పుడైతే ఆయనకేమి ఏదో శాసనసభ్యుడిగా ఉన్నాడు ఉంటాడులే అనే ఆలోచన కిందనే ఇది చేశారు. కానీ ఈ రాజీనామా ఇప్పుడు చేసామా ఆ రోజు చేసామా అనేది ఆయనకు సంబంధించిన అంశం కాదు. ఆయన రాజీనామా చేసుకోకముందు ఆలోచించాలి, ఇది ఊరక దీనికోసం చేస్తున్నామా ఇది చేస్తున్నామని. చట్ట ప్రకారం న్యాయ దీని ప్రకారమే ఆయన రాజీనామా ఆయన చేసిన దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఎట్లా నెల నెల రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్స్ పోతున్నాం, అప్పుడే మళ్ళీ ప్రజలు తీర్పు తీసుకున్నా మళ్ళీ బ్రహ్మాండంగా రావచ్చు చట్టసభల్లోకి.
సార్, షర్మిల షర్మిల గారు.
సార్, టీడీపీ జనసేన ఇరవై ఎనిమిది మేనిఫెస్టోని విడుదల చేస్తున్నాయి సార్. ఆ మేనిఫెస్టోని ప్రజలు ఎంతవరకు విశ్వసిస్తారని?
ఇదివరకు మేనిఫెస్టోలు పెట్టినవన్నీ ఆయన ఏమన్నా అమలు చేస్తుంటే తప్పకుండా ఈసారి కూడా ఆయన మేనిఫెస్టోని ప్రజలు విశ్వసిస్తారు.
రాజీనామా చేసే ముందే ఆలోచించుకోవాలి, రాజీనామా చేశాక
నాకు చేశాడా? మేనిఫెస్టో చేసిన అంశాలు మేనిఫెస్టోలో అనేదే వెబ్సైట్ నుంచి డి డి తీసేసిన ఘనత అయింది. ఇంకా ఆయన చెప్పే హామీలు, ఆయన మేనిఫెస్టోలో పెట్టినవి, ఆయన ఏదో బాండ్ రాసిస్తా అంటే గ్యారంటీ బాండ్, ఆ బాండులకి ఏం విలువ ఉంటుందండి? ఆయన చెప్పిన మాట మీదే నమ్మకం లేదు, ఆయన ఇచ్చే బాండ్ మీద ఏమైనా నమ్మకం ఉంటుంది, ఆయన ఇచ్చే గ్యారంటీ మీద ఏమైనా నమ్మకం ఉంటుంది?
సార్
ప్రజలు ఆయన డ్రామాలు ఎన్నో చూశారు.
సార్ ష- షర్మిల గారు, ఆ, అంటే ఏపీలో అభివృద్ధి ఎక్కడా జరగలేదు, మీరు చూపించండి, నేను వస్తాను, ఎక్కడ అభివృద్ధి జరిగిందని. సూ-